తప్పని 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 తప్పని. రోతలకే అమ్మాయి వస్తుందంటే చాలు ఏగలు ముసిరినట్టు ముసురుతారు. ఇక బ్యాడ్ హ్యాబిట్ అయిపోయింది. ఆవిడేమన్నా ఆకాశం నుంచి దిగి వస్తుంది అనుకున్నారా? అందరిలాగా వ్యాన్ దిగి వస్తుంది. పద. ఏంటి కోర్టులోకి అడుగు పెడతానికి పెద్ద బిల్డప్ ఇస్తున్నావు? నువ్వేమన్నా అంబికవా రాధవా? పదా.
ముట్టుకోకుండా చెప్పండి ఇన్స్పెక్టర్ గారు.
అబ్బో, పట్టుకుంటేనే కరిగిపోయే మనిషి అండి, అంత సుకుమారి మరి. పద పదమ్మా.
Your honour, గుడ్డి భర్తను కట్టుకున్న గాంధారి కళ్ళుండి కూడా గంతలు కట్టుకుంది. అందుకు కారణం స్త్రీ జాతి ధర్మపత్నిత్వం. కానీ కళ్ళుండి ధర్మదేవత గంతలు కట్టుకోవడానికి మాత్రం కారణం ఆమె జాతి స్త్రీల అధర్మ ప్రవర్తన. మచ్చలేని చందమామ లాంటి అందంతో మత్తుమందు చల్లి పురుషులను ఆకట్టుకునే ఈ పడతి స్త్రీ జాతికే ఒక తీరని మచ్చ. ఇలాంటి ఆడజాతికి తనువు చెందిన అవమానంతో ధర్మదేవత కర్మదేవతలా కళ్ళు మూసుకుంది. ఈ వ్యక్తి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి పడుపు కార్యక్రమాలు సాగిస్తున్న ఈమెను ప్రత్యక్ష సాక్ష్యాలతో ఒక అర్ధరాత్రి పోలీసులు పట్టుకున్నారు. కాబట్టి ఈమెను కఠినంగా శిక్షించి నా క్లయింట్కి న్యాయం చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ముద్దాయి నేరం నిర్ద్వంద్వంగా నిరూపించబడినందువల్ల ఆమెకు రెండు మాసాలు జైలు శిక్ష గాని లేదా మూడు వేలు జరిమానా గాని విధించడమైనది. మొదటి కేసును చాలా సమర్థనీయంగా వాదించి న్యాయాన్ని గెలిపించి తన న్యాయవాది వృత్తికి న్యాయం జరిపిన యువలాయర్ విక్రమని కోర్టు అభినందిస్తున్నది.
బ్రదరు, వెట్టి కుట్టావు. Smile. Thank you, thank you. Hello, అందరూ మిమ్మల్ని కంగ్రాట్ చేస్తున్నారు. నేను అమృతరావు గారిని కంగ్రాట్ చేస్తాను. వాదించి మీరు నన్ను వ్యభిచారిని చేశారు. మాట్లాడకుండా ఆయన న్యాయంతోనే వ్యభిచారం చేశారు. మీకన్నా ఆయన చాలా గొప్పవారు కదూ.
ఏంటా మీ దూకుడు? లోపల కోర్టులో తీర్పు అయిపోయిన తర్వాత బయట మీ అలరంటే?
కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పించినంత మాత్రాన మా బిడ్డలాంటి రేవతి తప్పుడు మనిషి అయిపోతుందా? డబ్బుల ముఖాన కొడితే నల్ల మేకను తెల్ల కాకించేస్తారు ఇక్కడ నల్లకోటు బాబులు. మా కోసం తలంచుకుని బోనెక్కి నిందలు పడింది రేవతి. ఇది అన్యాయం, అక్రమం.
లాఠీ కర్ర, కాకి డ్రస్సు, తొంభై కిలోల శాల్తీని చూసి కూడా తొనకుండా బెనకుండా మీరు తిరగబడుతున్నారంటే ఇంకా లాభం లేదు. లాఠీ చార్జ్ చేసేస్తా.
చేసుకోండి.
చేసుకుంటా. ఆ తర్వాత ఏం చేస్తాను?
టియర్ గ్యాస్ అండి.
అది అది చేస్తా.
అట్లాంటి గ్యాసులు చాలా చూసాం, మేము భయపడేది లేదు. చేసుకోండి.
ఇదిగో నన్ను రెచ్చగొట్టేస్తున్నావు. ఆ తర్వాత ఏం చేస్తాను రా?
గాల్లో పేల్చేస్తాం.
అది డమాల్ డమాల్ మని పేల్చేస్తా.
మీరేం పేల్చినా ఎంత పేలినా రేవతిని విడుదల చేసే వరకు మేము ఇక్కడి నుంచి కదలం.
ఏంట్రా మన పవర్స్ అయిపోయినాయా?
లేదండి, మిలిటరీని పిలిపిస్తాం.
వద్దులే, వాళ్ళు మనల్ని పేల్చేస్తారు. అమ్మా బాబు తండ్రి, ఇప్పటికే మా డిపార్ట్మెంట్ చాలా ఇబ్బందుల్లో ఉంది. బలవంతంగా నా చేత తప్పు చేయించకండి. తప్పుకోండి బాబు.
ఇన్స్పెక్టర్ గారు, ఆ అమ్మాయిని వదిలేయండి.
ఏంటయ్యో కోర్టుకు మాస్తావి, నువ్వు కూడా దొమ్మిలో చేరిపోయావా?
కాదండి, ఆ అమ్మాయి కట్టవలసిన జరిమానా కట్టేశారు. ఇదిగోండి రసీదు.
అమ్మా తల్లి మహాలక్ష్మి, డబ్బుతోనే తీర్పులు, డబ్బుతోనే మార్పులు. వెళ్ళరా అమ్మా.
ఇంతకీ ఫైన్ కట్టింది ఎవరు?
నేను. కోర్టులో నీకు వ్యతిరేకంగా వాదించింది నేనే. జరిమానా కట్టాన్ని ఆశ్చర్యపోతున్నావా? నీ వెంట ఇద్దరు మనుషులున్నారంటే నువ్వు తప్పక నిర్దోషివే కావాలి. కోర్టులో ఇద్దరు చెప్పిన సాక్ష్యాల కన్నా బయట ఇద్దరు చెప్పిన సాక్ష్యాన్నే నమ్ముతున్నాను. నా నోటితో నేను కులటాన్ని వాదించిన పొరపాటికి క్షమాపణగా బయటకొచ్చి జరిమానా కట్టాను. కానీ జరిగింది కోర్టులోనే చెప్పుకునుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా.
కోర్టుల్ని మా తాతల కాలం నుంచి నమ్మడం మానేసుకున్నావు. ఇవి డబ్బున్న వాళ్ళకి న్యాయం జరిగే రోజులే గాని మాలాంటి వాళ్ళకి మేలు జరిగే రోజులు కావు.
తిరిగిన కొడుకులకు సాక్షాత్తు కన్నతండ్రిని. సరసం గురించి నువ్వు చెప్పడమే ధర్మం. ఎప్పుడు ఎక్కడ ఎలా దొరుకుతుంది సరసం? ఎలా
ఎలాగా ఇలా దొరుకుతుందిరా?
దెబ్బ తగిలిందా? కొట్టినప్పుడు దెబ్బ తగులుతుందిరా నత్తన్నయ్య.
ఓహో, ప్రాసిక్యూటర్ గారా, రండి రండి. ఈ కార్యక్రమం మీ దాకా వచ్చిందన్నమాట. చాలా సంతోషం. ఏదో మీ దయ వల్ల నాకు న్యాయం జరిగి ఈ స్థలం నా చేతికి వచ్చింది. దీన్ని కేవలం ప్రజల కోసమే వినియోగిద్దామని ఈ కేంద్రం ప్రారంభించాను.
ఏమిటో ఈ కేంద్రం?
వినోదం, విజ్ఞానం, వికాసం, విరామం అన్ని.
వి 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 వి
పెద్దవాళ్ళని ఎక్కిలించకూడదురా, అందుకే నా నిన్ను కొట్టేది.
నువ్వు ఆ పని చేయి.
తాగుడు, జూదం, వ్యభిచారం నడుపుకోవడానికి మీరు కేంద్రాలు తెరుస్తారా? అందుకోసం ప్రశాంతంగా బ్రతుకుతున్న మమ్మల్ని పడుపు కత్తెలుగా బజార్కెక్కిస్తారా? ప్రజాసేవకులమని చెప్పుకోవడానికి సిగ్గులేదు.
<laughs> చూడండి ప్రాసిక్యూటర్ గారు, వీళ్ళ ఏడుపులు మీరు పట్టించుకోక్కర్లేదు. ఎందుకంటే పేదవాళ్లకు ఉన్న వాళ్ళ మీద ఎప్పుడూ కన్నెర్రే. వీళ్ళు ఇలా ఏడుస్తూనే ఉంటారు. మీరు మా తరఫు గవర్నమెంట్ ప్లీడరు. రండి లోపలికి వెళదాం.
నేను ఏ ప్లీడర్నో నాకు తెలుసు, కానీ మీలాగా బీదల బతుకులతో ఆటలాడుకునే లీడర్ని మాత్రం కాను. మర్యాదగా ఈ స్థలం ఖాళీ చేసి వెళ్ళండి.
<laughs> ఊరుకోండి మీరు మరీను. అసలు మీ చేత లోపల సారాయి గొడవలకు రిబ్బన్ కటింగ్ చేయించి మీ ఫోటోలు పేపర్లో వేయించాలని నేను తంటాలు పడుతూ ఉంటే చాచా హాస్యాలు అడగండి.
రిబ్బన్ కట్టింగ్ కాదు. తక్షణం ఈ స్థలం ఖాళీ చేసి వెళ్ళకపోతే నిన్ను నీ జనాన్ని పీకలు కత్తిరించి పంపుతాను. అప్పుడు మీ శవాల ఫోటోలు పడతాయి పేపర్లో.
అబ్బా, వ్యవహారం చాలా దూరం వచ్చిందే. ఒరే పీప, ఈ వకీల్ అబ్బాయి సంగతి చూసుకోండి రా.
ఏంది బే, బ్రతకాలని లేదా?
అయ్య బాబోయ్, లేకే మీరందరూ నన్ను కొట్టడానికి వచ్చారా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆ ఆరుగురు కలిసి నన్ను కొడితే నేను బతుకుతానా? అస్సలు బతకను, లాభం లేదు. కానీ ఒక్కటి మాత్రం ప్రమాణ పూర్తిగా చెప్పగలను, మీ ఆరుగురిలో మొదటి ఎవరి చెయ్యి నా మీద పడితే వాడు ఖచ్చితంగా ఢమాల్. ఇందులో తిరుగులేదు. ముందు ఎవరొస్తారో రండి.
వెళ్ళు గురు. నువ్వేళ్ళు బ్రదరు.
నువ్వు వెళ్ళు బావా.
నువ్వు వెళ్ళు తమ్ముడు.
శిష్య, నేను నన్ను భయపడను, వెళ్ళు.
భయం వేస్తుంది గురు. కోర్టు తీర్పు ఇస్తే కొత్త లా పాయింట్ తీస్తున్నావా కుర్రలాయరు? సరే, ఆ విషయం ఏదో కోర్టులోనే తెలుసుకుందాం పద.
కోర్టుకు పోనక్కర్లేదు, తగిన బందోబస్తులతో అదుగో ఎస్ఐ గారు వస్తున్నారు.
నేను ఈ ప్రజాస్వామ్యపు ఎస్ఐని, లా అండ్ ఆర్డర్ తో చెడుగుడు ఆడుకునేటువంటి వాడిని. నాతో పెట్టుకోకండి, గొడవలైపోతాయి. నమస్కారం సార్. ఈ స్థలం ఏదో గొడవల్లో ఉందని, అది తేలేంత వరకు ఈ అమృత సకల కళా కేంద్రం లైసెన్స్ రద్దు చేస్తున్నట్టుగా కోర్టు ఒక ఇంజక్షన్ ఇచ్చింది. ఇదిగోండి ఇంజక్షన్.
స్వీకరించండి.
ఒలే తమ్ములు, కోర్టులో ఇంజక్షన్లు మాత్రలేంటి? అదేమన్నా ఆసుపత్రిలా?
చూశారా అమృతరావు గారు, మీరు ఖాళీ చేయడానికి మొండికేస్తారని తెలిసే ముందుగా జాగ్రత్త పడ్డాను. పోలీసులు కొన్నాళ్ల పాటు ఇక్కడే ఈ స్థలాలకు కాపలాగా ఉంటారు.
ఏ అల్లరి లేకుండా మా ఇల్లు మాకు అప్పచెప్పి మీ టొపెరా లేపుకొని మీరు వెళ్ళిపోతే పరువుగా ఉంటుంది.
అతనితో చెప్పేదే ఉంది. శివయ్య, ఆ బోర్డులన్నీ పీకేసి మీరందరూ మీ ఇళ్ళు ఆక్రమించుకోండి.
నాన్న, వాళ్ళ గుర్చులు వాళ్ళు పీకెచ్చుకున్నారు, మనం ఎందుకు ఎక్కడ వెళ్దామా?
అది నత్తి వెదవుకున్న పాటి ఆలోచన కూడా నీకు లేదు. అబ్బా, ఇదేమిటి కొత్తగా తోసి మరీ కొడుతున్నావు?
చెయ్యి అందక పదండి.
నేతి బీరకాయ లాంటి ప్రజాప్రభుత్వంలో ప్రజలకు సాయపడే ప్రభుత్వోద్యోగులుండడం మా అదృష్టం.
కంగ్రాచులేషన్స్ బాబు, జరిగిందంతా విన్నాను. కోర్టులో జరిగిన తప్పుని కోర్టు బయట పరిష్కరించావట, చాలా మంచి పని చేశావు.
Thanks అమ్మా. కానీ నాకు సందేహం. కోర్టులో ప్రాసిక్యూటర్గా గుడ్డిగా వాదించినప్పుడు నువ్వే నన్ను అభినందించావు. కోర్టు తీసేసి కళ్ళు తెరిచి ప్రవర్తించినందుకు ఇప్పుడు అభినందిస్తున్నావు. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా గర్వపడాలా లేక పబ్లిక్ వ్యక్తిగా గర్వపడాలంటావా?
బాబు, నువ్వెవరివైనా ఒక న్యాయవాదివి. పొరపాట్లు జరిగితే దిద్దుకునే అవకాశం కోసమే న్యాయ వ్యవస్థలో పలు రకాల కోర్టులు, అపీళ్లు, అర్జీలు ఉన్నాయి. లేబర్ కాలనీలో నువ్వు నిర్వహించింది కూడా ఒక విధంగా కోర్టే. దానికి న్యాయాధిపతివి నువ్వే. ఎక్కడైనా ఎవరి వల్లనైనా న్యాయం జరిగితే అదే కోర్టు, ఆ తీర్పే తీర్పు.
Thanks for the enlightenment.
అన్నయ్య, అన్నయ్య ఫోన్ అన్నయ్య, త్వరగా.
ఏమిటమ్మా?
ఇదేమి టైం చెప్తుంది?
అది అమెరికన్ టైం కాదు బ్రదర్, ఇండియన్ స్టాండర్డ్ టైం. ఆ కాల్ అమెరికా కాలు కాదా? అన్నయ్య అన్నయ్య, ఇది ఖచ్చితంగా అమెరికా కాలే ఉంటుంది, తీవా?
నోర్మోయ్, ఇదేదో నువ్వు ఫోనోగ్రామ్స్ చేసింది ఏంటది? కుదరదు.
కాదన్నయ్య, ఒట్టు నీ మీద ప్లీజ్ తీయన్నయ్య. వదిన వదిన.
Hello, yes please give me the connection. Hello,
Hello hello ఓ అమ్మాయి, పాత రోజులు మారాయి.
కాసేపు నోరు మూస్తావా? హాయ్ శ్రావణి.
హాయ్ హాయ్ అన కాని బోణి పుబోణి మా అన్నయ్య హృదయరాణి కానీ కానీ కానీ.
కాసేపు నోరు మూస్తావా? ఓ సారీ శ్రావణి, నిన్ను కాదు. Hi Shravani, how are you? I'm fine.
ఆ వదినా వదినా, సిగ్గుపడిపోకు పాపం. ఈ ముద్దులు పెట్టింది మా అన్నయ్య కాదు, నేను రేఖని. ఆ బాగున్నాను. మా అన్నయ్య ఏం బాగోలేడు పాపం, కొండ ముచ్చులా కోపంగా చూస్తున్నాడు నన్ను.
ఇలా రా ముందు. బాబు, శ్రావణి అడిగానని చెప్పు.
అలాగేనమ్మా. శ్రావణి, మా అమ్మ నిన్ను అడిగినట్లు చెప్పమంది.
Thank you. అమ్మగారేనా? నువ్వేం అడగడం లేదా?
నేనా ఒకటి అడగాలనే ఫోన్ చేశాను.
ఏమిటది?
ఈరోజు చాలా ఘనమైన విజయాన్ని సాధించాను, కోర్టులోను కోర్టు బయట కూడా. ఇక్కడ నువ్వు ఉంటే ఏదైనా అడిగి తీసేసుకునేవాణ్ణి తెలుసా?
అలాగా, ఏం అడిగేవాడివి?
ఎలా ఉంది శ్రావణి? ఇది నేనే, మా రేఖ కాదు. ఏయ్ మాట్లాడవే, ముద్దు నచ్చలేదా? సరే, నచ్చకపోతే నేను ఇచ్చింది నాకు తిరిగిచ్చే.
ఇదెలా ఉంది?
ప్రభాకర్ జీ, ఆ లేబర్ కాలనీ మన చేయి దాటిపోయినప్పటి నుంచి ఎక్కడం లేదండి. లాఠీ పట్టుకున్న వాడికి భయపడి, లా పుస్తకం పట్టుకున్న వాడికి భయపడితే ఇంక రాజకీయం ఏమిటండి?
అలా దిగజారిపోకయ్యా. కాలనీలో పోలీస్ కాపలా పెట్టారు అంతే కదా. పోలీసులందరూ మనవాళ్లే కదా. ఒక లక్ష కొట్టించు, ఆ లాయర్ని లక్ష దేవుల పట్టిస్తాను.
<laughs> ఉత్త చేతులతో ఎప్పుడు వచ్చాను? ఇదిగో తెచ్చా. నేను చంపమన్నది లాయర్నండి, నా పీక మీద కత్తి పెడతారేంటి?
పెట్టింది మేము.
అమ్మ నా కన్న కొడకల్లారా, మీకు ఇదేం పోయి రా?
నీకిదేం పోయే కాలం? ఆఫ్టర్ ఆల్ ఒక లాయర్ ప్రాణం తీయడానికి లక్ష రూపాయలు ఇస్తావా?
అందులో సగం మాకిస్తే మేమే చంపేసేవాళ్ళంగా.
నువ్వు తెలుగు భాషను కూనీ చేయగలవు కానీ మనుషుల్ని కాదురా. కత్తుల్ని దొంగతనం చేసి అమ్ముకు బతికే వేధవలారా. అయినా కూనీలు అవన్నీ మొగాళ్ళు చేసే పనులురా.
ఒరే తమ్ములు, మన మగాలం కాదా?
నాన్న మనకు పెళ్లి చేసినప్పుడు కదా తెలిసేది. నీ అబ్బన్న నిన్నని వేస్ట్, నీ అబ్బననాలి.
నానా నిన్ను అబ్బా అన్నాడు.